నా ఫేస్ చూసారా ఎంత గ్లోగా ఎంత మెరుస్తూ ఉందో. దీనికోసం నేను ఫేషియల్స్ చేయించుకోలేదు, పార్లర్కి వెళ్ళలేదు, ఏమీ చేయలేదు. జస్ట్ ఇంట్లోనే ఫ్రూట్ ప్యాక్ వేసుకున్నాను. సూపర్ గ్లోయింగ్గా ఉంది. ఈ ప్యాక్ మీరు కూడా వేసుకోండి. వారానికి 2 సార్లు. మీకు ఇంకా జన్మలో బ్యూటీ పార్లర్కి వెళ్ళరు, స్కిన్ అంతా మెరుస్తూ ఉంటుంది. దీనికోసం కావాల్సింది బాగా పండిన పప్పడి పండు మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ బియ్యం పిండి, కొంచెం పసుపు వేసుకోండి, ఆర్గానిక్ పసుపు వేసుకోండి. నేను పైన లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత మన ఫేస్ని నీట్గా ఫేస్ వాష్ చేసుకోండి. డర్టీ ఫేస్ మీద ప్యాక్ అస్సలు వేసుకోకండి. మంచిగా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత నేను చూపించే విధంగా ఇలా మసాజ్ చేసుకుంటూ బాగా పైనుంచి మంచిగా ఇలా థిక్ పేస్ట్లా వేసుకోండి. తర్వాత ఒక 30 నిమిషాల తర్వాత ఇలా గట్టిగా అయిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ ఇలా మసాజ్ చేసుకుంటూ క్లీన్ చేసుకోండి. మంచిగా స్క్రబ్లా అయ్యి ఫేస్ నీట్గా మంచిగా గ్లోయింగ్గా అప్పటికప్పుడే గ్లోయింగ్గా చూసారా నా స్కిన్ ఎంత మెరుస్తూ ఉందో. దాని తర్వాత ఏదైనా లోషన్ కానీ ఆయిల్ కానీ అప్లై చేయండి. నేనైతే ఆలివ్ ఆయిల్ అప్లై చేశాను, పైన లింక్ ఇస్తాను, చెక్ చేయండి. చాలా మంది మెసేజ్ చేస్తారు కదా, మీ స్కిన్ మీద పింపుల్స్ కావు, పిగ్మెంటేషన్ రాదు ఎందుకు అని. నా స్కిన్ సీక్రెట్ అయితే ఇదే. వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా ఇలా ఫ్రూట్ ఫేషియల్ అయితే చేసుకుంటాను. సూపర్ గ్లోయింగ్గా ఉంటుంది.
ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో ఖచ్చితంగా కమెంట్ చేయండి.